మాధ్యమ మిత్రులందరికీ నమస్కారం. నిజంగా చెప్తే ఇది హైదరాబాద్కి వచ్చిన, this is my second time I'm coming to Hyderabad. నాకు నిజంగా తెలుగు రాదు, కానీ ఇక్కడ జనాల్ని, వాళ్ళ కల్చర్ని గౌరవం చేస్తాను. I respect the culture and the people here. అందుకే తెలుగు మాట్లాడని ట్రై చేస్తాను. ఏమైనా తప్పు మాట్లాడితే దయచేసి క్షమించండి. ఫస్ట్లీ మా డైరెక్టర్ సింపుల్ సునీ గారు కన్నడలో సింపుల్ ఆగొంದು లవ్ స్టోరీ, ఆపరేషన్ అలమేలమ్మ, బజార్, బహుపరాక్, అవతార పురుష, సఖత్ ఇలాంటి 10 హిట్ సినిమాలు తీశారు. వాళ్ళతో పని చేయన అవకాశం నాకు దొరికిందే నా అదృష్టం అనుకున్నాను. అండ్ May 12, 2020 మేమిద్దరు కలిసి ఒక మూవీ చేద్దామని అనుకున్నాము. ఆ టైం నుంచి హైదరాబాద్, చెన్నై, బెంగళూరులో సెపరేట్ రైటింగ్ టీమ్స్ పెట్టేసి ఒక 18 scripts 1.5 year విన్నాము. కానీ ఏమీ నచ్చలేదు. ఎందుకంటే నేను సునీ సార్కి ఒక మాట చెప్పాను, మా నిర్దేశకుడికి, సార్ మీ కెరియర్లో బెస్ట్ మూవీ నాతో చేయాలి సార్, ఇది నా స్వార్థం అని నేను ముందనే చెప్పాను. దాని తర్వాత ఒక హీరో లాంచ్ వీడియో షూట్ చేసాము మేము. అది ఇప్పుడు కూడా కన్నడలో యూట్యూబ్లో ఉంది. అది షూట్ చేసిన తర్వాత సునీ సార్, మా డైరెక్టర్ గారు వచ్చి చెప్పారు, నాతో ఒక స్క్రిప్ట్ ఉంది, అది పక్కా sure shot 100% hit subject, కానీ ఆ సబ్జెక్ట్లో 4 క్యారెక్టర్స్ ఉన్నాయి, 4 different shades for the character. అంటే భాష, భాష ప్రయోగాలు, యాక్సెంట్, the characterisation, క్యారెక్టర్కి డెప్త్ అన్నీ డిఫరెంట్ ఉంది. అది ఒక కొత్త actor, impossible for a new actor to do. ఒక కొత్త యాక్టర్ చేయడానికి ఇంపాసిబుల్. కానీ హీరో లాంచ్ వీడియో చూసిన తర్వాత నాకు నీతో కాన్ఫిడెన్స్ ఉంది, నువ్వు you can do it అని చెప్పి నాకు స్టోరీ విన్నారు, చెప్పారు. సో ఆ టైంలో ఒకే రీడింగ్లో స్క్రిప్ట్ ఓకే అయింది. అదే ఇప్పుడు గత వైభవ. అప్పుడు ఆ రీడింగ్ టేబుల్లో ఎవరెవరు